మీ ఫాలోవర్స్‌లలో మీ ఫ్యాన్స్ ఇంతమంది ఉన్నారు కదా!
భయంతో.
వీళ్ళలో ఎవరైనా సపోర్ట్‌గా వస్తున్నారా?
చాలా మంది వస్తారు
చాలా మంది వస్తారు మేడం.
చాలా మంది వస్తారు మేడం.
మేడం.
హ్మ్.
చాలా మంది.
మనం ఏదన్నా చేయాలనుకున్న ట్యాంక్ ఎగ్జాంపుల్ ఖమ్మంలో ట్యాంక్ బండ్ ఉంటది మేడం. మేము అక్కడికి వస్తున్నాం, మమ్మల్ని మీట్ అవుతారు, రీల్స్ చేస్తారు. చాలా సపోర్ట్ ఇస్తారు మేడం.
చాలా సపోర్ట్ ఇస్తారు.
చాలా సపోర్ట్ ఇస్తారు మాకు.
ఇలాగే చేయండి అని చెప్తూ ఉంటారు.
అవును మేడం.
మీరు చాలా మంది ఫుట్‌పాత్ పైన ఉండే వాళ్ళకు భోజనం ఇవ్వడమా, వాళ్ళకి హెల్ప్ చేయడమా చేశారు. ఆ టైంలో వాళ్ళ స్పందన ఏంటి? టెడ్డీ బేర్‌కే తెలియాలి పక్కా.
చాలా అంటే చాలా మేడం.
ఆ!
చాలా అంటే చాలా మేడం. వాళ్ళు ఇక కాళ్ళు పట్టుకోవడానికి కూడా వస్తారు మేడం.
ఆ!
అది చూసినప్పుడు ఇక మేము సగం చచ్చిపోతాం ఫస్ట్ లోపల.
ఆ!
ఎందుకంటే అంతకు మించింది ఇంకేం లేదు మేడం, సేవ వేస్ట్ ఇక. ఇంకా అంతకు మించి ఇంకా దానికన్నా ఎక్కువ చేయాలి, ఇంకా వాళ్ళ కోసం ఇంకా నిలబడాలి మేము.
అసలు. హ్మ్.
ఇవాళ అందరూ
అందుకనే ఫౌండేషన్ స్టార్ట్ చేసాం మేడం.
ఆ!
సో అది అక్కడితో ఆగిపోకూడదు మా సర్వీసెస్ అని ఫౌండేషన్ స్టార్ట్ చేసాం.
ఖచ్చితంగా సక్సెస్ అవుతది.
ఒకానొక ఏజ్ టైమ్‌లో వాళ్ళు అలా ఉండడం అనేది చాలా బాధ అనిపిస్తది మేడం.
చాలా బాధ.
ఆ!
మనం వెళ్ళినప్పుడల్లా వాళ్ళు ఇలా, ఇలా అని మనకి ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్తా ఉంటారు. అట్లా జరిగిందయ్యా, నేను అందుకే ఇట్లా వచ్చా, ఇక్కడున్నా అది ఇది అని చెప్తా ఉంటారు. అప్పుడు ఇంకా బాధ అనిపిస్తది.
వాళ్ళ బాధలు చెప్తారు.
మనం ఇంకా వాళ్ళకి ఏదైనా చెయ్యాలి అనేది ఇంకా మాలో ఎక్కువైపోయింది.
హ్మ్.
సో, అందుకోసమే ఆ ఫౌండేషన్ కూడా స్టార్ట్ చేసింది.
ఫౌండేషన్ స్టార్ట్ చేశారు.
అవును మేడం.
ఇప్పుడు రోడ్డు మీద అలా చూస్తున్నారు వాళ్ళ పరిస్థితి. ఇప్పుడున్న జనరేషన్‌లో చాలా వరకు కూడా పేరెంట్స్‌ని అలా వదిలేస్తున్నారు.
అవును.
చంపేస్తున్నారు. రోడ్డు పైకి లాగేస్తున్నారు.
అవును.
ఇదంతా చేస్తున్నారు. మీరు ఏం ఇన్‌స్పిరేషన్‌గా నిలవబోతున్నారు? అలా చేసే వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు వాస్తవంగా? ఒక్కొక్కరు మీరేం చెప్పదలుచుకున్నారు ఫస్ట్ అలా చేసే వాళ్ళకి?
ఫస్ట్ అంటే మనం ఇవాళ మనం ఒక 2 కాళ్ళ మీద ఇక్కడ నిలబడుతున్నాం అంటే ఫస్ట్ వాళ్ళ వల్లే మేడం.
హ్మ్.
వాళ్ళు లేనిది మనం లేము.
హ్మ్.
సో, ఫస్ట్ వాళ్ళని మనం ఎలా చూసుకుంటే రేపు మన వాళ్ళని కూడా మనల్ని కూడా వాళ్ళు అలా చూసుకుంటారు.
తల్లిదండ్రులు.
నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు.
తల్లిదండ్రులు. హ్మ్.
ఎందుకంటే వాళ్ళని అలా మనం రోడ్డు మీద ఇసిరేసి వాళ్ళని అలా చేస్తే వాళ్ళు వానకి తడిసి, ఎండకి ఎండిపోయి ఎంత బాధపడుకుంటా వాళ్ళు అలా అట్లా అట్లా ఒకవేళ వాళ్ళు చనిపోతే కూడా ఖచ్చితంగా అది అనేది మనకు ఉంటది మేడం. ఎందుకంటే వాళ్ళని అలా ఆ స్థితిలో మనం ఉంచినందుకు.
ఇప్పుడు వాళ్ళని ఏమనాలి అలా చేసిన వాళ్ళని?
ఇక వాళ్ళని ఏమనాలనేది వాళ్ళ ఊహకే వదిలేయాలి మేడం అది.
చెప్పండి. ఆ! టెడ్డీ బేర్ స్టైల్‌లో చెప్పిద్దాం.
ఎందుకంటే
టెడ్డీ బేర్ ఏం చెప్పబోతు?
అంటే చిన్నప్పటి నుంచి మీకు ఏ కష్టం రాకుండా పెంచారుగా మేడం.
ఆ!
అమ్మ వాళ్ళని కూడా మీరు పెద్ద అయిన దాకా వాళ్ళకి ఏ అంటే లాస్ట్ దాకా కూడా మీరు ఏ కష్టం రాకుండా చూసుకోవాలని చెప్తాను మేడం నేను.
చూసుకోవాలి.
చూసుకోవాలని చెప్తున్నారు. అది బిగ్ బాస్ లో కూడా చెప్పండి.
ఖచ్చితంగా మేడం.
తప్పకుండా మేడం.
ఖచ్చితంగా మేడం.
ఖచ్చితంగా
అవకాశం వస్తే బిగ్ బాస్ లో కూడా చెప్తాను
ఫస్టు
బిగ్ బాస్ లో మీరు వెళ్ళారంటే ఖచ్చితంగా వెళ్తారు కూడా,
మేడం.
Thank you.
వెళ్తారు. వెళ్ళిర్రంటే ఇలా కొన్ని అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళకి మీరు ఒక గుణపాఠం నేర్పించారు.
ఖచ్చితంగా మేడం.
తప్పకుండా మేడం.
ఖచ్చితంగా మేడం.
వాస్తవంగా చెప్తున్నా, తల్లిదండ్రులకు విలువ ఇవ్వకుండా ఇలా చేస్తున్న వాళ్ళకి జ్ఞానోదయం కలగాలి. మీ నుంచి వాళ్ళు నేర్చుకోవాలి ఖచ్చితంగా.
తప్పకుండా మేడం.
ఎందుకంటే ఈ అవకాశం ఖచ్చితంగా బిగ్ బాస్ నుంచి వస్తుంది మీకు. నేను గ్యారంటీగా నాకు ఆ నమ్మకం అనిపిస్తుంది.
Thank you madam.
Thank you.
ఎందుకంటే అంతమంది ఫాలోవర్స్ని పెంచుకొని 140 40, 140,
హ్మ్.
130.
140K followers వీళ్ళకి. 140K followers అంటే అంత ఈజీ కాదు. అందులో 3 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్లోనే ఇంతమంది అభిమానుల ప్రేమని వీళ్ళు కొల్లగొట్టుకున్నారు వాస్తవంగా చెప్పాలి అంటే. అలాంటిది ఇలాంటి వాళ్ళు ఇక్కడ కాదు, ఈ స్టేజీల పైన కాదు, బిగ్ స్టేజ్ పైన బిగ్ బాస్లో ఉండాలి వాస్తవంగా. ఆ బిగ్ స్టేజ్ పైన బిగ్ బాస్లో మీకు అవకాశం ఖచ్చితంగా నాగార్జున గారు కల్పించాలని మా hit TV ద్వారా కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే మీ గోలే అది కాబట్టి
అవును.
Thank you madam.
Thank you.
వాస్తవంగా Me goal నెరవేరాలి.
Thank you madam.
బిగ్ బాస్ తర్వాత కూడా మంచి మంచి క్యారెక్టర్స్ మీకు సినిమాలలో రావాలి అవకాశాలు అని చెప్పేసి
Thank you madam.
Thank you. Thank you very
Thank you madam.
కోరుకుంటూ ఉన్నాం.
much madam.
ముఖ్యంగా టెడ్డీ బేర్ అయితే ఇలాగే మరి మమ్మల్ని ఇంకా ఎంటర్టైన్మెంట్ కూడా చేయలేరు.
ఖచ్చితంగా చేస్తాం. బిగ్ బాస్ ద్వారా మేమనుకునేది ఉంది కదా మేడం. మా లక్ష్యం ఏదైతే ఉందో జనాలకి హెల్ప్ చేయాలి, ఎంటర్‌టైన్ చేయాలి. ఇట్లా సో అండ్ సో మీరు చెప్పినట్టు పేరెంట్స్‌ని చూసుకోవాలి. ఇలానే చాలా ఉన్నాయి మేడం. అవి మనం అక్కడికెళ్తే జనాలకి తెలుస్తది మేడం. బిగ్ బాస్ 2 రాష్ట్రాల్లో చాలా ఆదరిస్తారు మేడం. బిగ్ బాస్ ప్రజలు కూడా చాలా మంది చూస్తారు కాబట్టి పిల్లలు అనే వాళ్ళు ఎంటర్‌టైన్ అవుతారు.
ఎస్ ఎస్
ఎడ్యుకేట్ అంటే ఎడ్యుకేట్ అని అంత అననులే గాని తెలుస్తది మేడం.
తెలుస్తుంది, నిజం,
అవేర్‌నెస్ అనేది తెలుస్తది కాబట్టి
మనం ఏదైతే
అవేర్నెస్ వస్తుంది ఖచ్చితంగా.
కున్నాము ఖచ్చితంగా.
నేర్చుకున్నామో, మన లైఫ్‌లో ఏదైతే మనం అనుభవించినమో, ఏదైతే నేర్చుకుంటున్నామో అనేది అక్కడ ఒక పెద్ద స్టేజ్ మీద చెప్పాలని ఉంటది కదా మేడం. అలా చెప్పడం వల్ల ఇది కొంతమంది కన్నా కొంచెం అనిపిస్తది, మనం గూడా మారాలి అని.
టెడ్డీ బేరు బిగ్ బాస్ కి ఏం కోరుతున్నారు నాగార్జున గారిని?
అంటే ఇన్ని రోజులు కష్టపడ్డందుకు మా ఫేస్ రివీల్ బిగ్ బాస్ షోలో నాగార్జున సార్ ముందు చేయాలని, ఫేస్ రివీల్ చేయాలని కోరిక మేడం. ఆ అవకాశం కల్పించాలని నాగార్జున సార్ కోరుకుంటున్నాను మేడం.
ఓకే, ఖచ్చితంగా ఖచ్చితంగా కంగ్రాచులేషన్స్. మీరు చెప్పండి.
Thank you.
అంటే చెప్పా కదా మేడం. మేము అనేవాళ్ళం ప్రెజెంట్ ఖమ్మం వరకే తెలుసు మేడం. అంటే మా <clears throat> ప్రాంతం వరకే తెలుసు. మేము చేసే పనులు మా ప్రాంతం వరకే ఉన్నాయి. ఇప్పుడు మేమనేది బిగ్ బాస్ స్టేజ్‌కి ఒకవేళ అవకాశం వస్తే మేము చేసిన పని చాలా మందికి తెలుస్తది కదా మేడం. వాళ్ళ ఏరియాలో వాళ్ళు ఒక 10 మందికో ఒక్కళ్ళకి హెల్ప్ చేసినా గాని మా ద్వారా వాళ్ళు కొంచెం ఇన్‌స్పైర్ అయ్యారు అని జనాలకి యూజ్ అవుతది కదా మేడం. సో ఒక్కళ్ళే అట్లా మారితే మేము ఈ స్టేజ్‌లో ఉన్నాం కాబట్టి కొంచెం చేసాం. మాకంటే కొంచెం హై స్టేజ్‌లో ఉన్నోళ్ళు, మా స్టేజ్‌లో ఉన్నోళ్ళు హెల్ప్ చేస్తే జనాలకు కూడా హెల్ప్ అవుతది కదా మేడం.
అవును, చివరిగా ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను.
అదనేది సర్క్యులేట్ అవుతా ఉంటది.
ఎందుకంటే ఇలా ఇన్స్టాగ్రామ్ రీల్స్ తోనే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు కూడా పైకి వచ్చిన వాళ్ళు, ఎంతో స్టేజ్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంతమందిని బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు సంపాదించి కూడా ఈ బెట్టింగ్ యాప్లలో పెట్టడము ఇదంతా కూడా చేయడం కూడా జరిగింది. ఇంకా నేను పేర్లు మెన్షన్ చేయదలుచుకోలేదు, చేయట్లేదు కూడా.
అవును.
మీరు అలా ఏమన్నా ఈ రీల్స్ ద్వారా, ఈ యాడ్స్ ద్వారా, అలాగే ఈ ప్రోగ్రామ్స్ ద్వారా డబ్బులు సంపాదించేసి అట్లాగే మీరు ఇలా ఏమన్నా చేయట్లేదని ఎందుకు అనుకోవాలి?
అయితే మీరన్నది మంచి క్వెషన్ మేడం.
అయితే మాకు ఒక 1 ఇయర్ ముందు బెట్టింగ్ యాప్స్, జ్యోతిష్యం ఇంకా చాలా వచ్చాయి మేడం. ఈ కైండ్ ఆఫ్ సెక్టర్ లో అవన్నీ వచ్చాయి. అవి చేస్తే ఖచ్చితంగా మనీ వస్తాయి మేడం. కానీ మనకొద్దు, మన పేజ్ జెన్యున్ పేజ్, మనం చేసేది మంచి పని, సోషల్
ఎందుకంటే వాళ్ళు కూడా ఇలాగే చెప్పి మేము సోషల్ సర్వీస్ చేస్తున్నామని, మేము ఇన్స్టాగ్రామ్లలో సంపాదించే డబ్బులు ఇవి అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. తీరా చూస్తే అవి కావు. మరి మీరు కూడా అలాంటి ప్లానే చేస్తున్నారని మీ ఫ్యాన్స్ ఎప్పుడు మిమ్మల్ని క్వశ్చన్ చేయలేదు?
లేదు మేడం, ఒకసారి మీరు మా పేజ్ చూస్తే మీకు అర్థమవుతుంది మేడం.
ఫస్ట్ వీడియో కానుంచి మేడం
ట్రాన్స్పరెంట్ మేడం, ఏదున్నా గానీ సోషల్ సర్వీస్ చేసామంటే వీడియో అందులో పెడతాం, అది ఎంతైనా గానీ మనకు వచ్చిన దాంట్లో చేసి పెడతాం కాబట్టి జనాలకి కూడా తెలుస్తుంది మేడం.
ఓకే,
ఆన్లైన్ ఆ రోజే వీడియో పెట్టేస్తాం.
మా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండ్ వరకు చూసినా కూడా ఒక్క వీడియో కూడా ఉండదు మేడం. ఏంటంటే మనం చేస్తుంది సోషల్ సర్వీస్, అది జనానికి ఉపయోగపడేదే. ఒకవేళ మేము ప్రమోషన్ టైప్ లో చేసినా కూడా అది జనానికి ఉపయోగపడితేనే చేస్తాం మేడం, లేకపోతే మేము అసలు చెయ్యం.
అంటే వాళ్ళు మనల్ని నమ్మి ఆదరించినప్పుడు మనం కూడా వాళ్ళకి ఏది ఇబ్బంది కాకూడదు మేడం.
ఖచ్చితంగా
సేఫ్ అయితే చూడాలి.
అది
నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా అక్రమాలకు పాల్పడరు అని నేను నమ్ముతున్నాను. అలాంటిది మీకంటూ ఒక గోల్ ఉంది కాబట్టి ఇలాంటి స్కాములకు పాల్పడరని నేను నమ్మాను. నేను నమ్ముతున్నా కూడా ఇప్పటికి కూడా నిజంగా. ఎందుకంటే వాళ్ళలో కసి ఉంది, పట్టుదల ఉంది, ఒక గోల్ ఉంది, వాళ్ళ లైఫ్ అంటూ రీచ్ అవ్వాలి అని చెప్పేసి ఒక సోషల్ వర్కర్స్ గా వాళ్ళు నిలిచిపోవాలి, 10 మందికి సహాయపడాలి అని మనస్ఫూర్తిగా వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళు ఫౌండేషన్ కూడా స్టార్ట్ చేశారు. ఆ ఫౌండేషన్ కూడా సక్సెస్ఫుల్ గా రీచ్ అవ్వాలి, సక్సెస్ఫుల్ గానే కొనసాగాలి. ఆ ఫౌండేషన్ కి చాలా మంది కూడా సపోర్ట్ గా నిలవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా త్వరలో మరి స్టార్ట్ కాబోతున్న బిగ్ బాస్ 9 కి ఖచ్చితంగా వీళ్ళు అర్హులే అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా మరి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కదా, మీరు మేము కలిసి బిగ్ బాస్ కి పంపిద్దాం.
Thank you madam.
చూసారు కదా teddy bear, Khammam teddy bear, Khammam teddy bear త్వరలో బిగ్ బాస్ లో ఫేస్ రివీల్ చేయబోతున్నారు. ఆ ఫేస్ చూడడానికైనా సరే అందరు కలిసి బిగ్ బాస్ కి పంపించేద్దాం. ఓకేనా? మరి బాయ్. చూసారు కదా, మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Khammam Teddy.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.